Hi friends, welcome to Home Built with Love by Lakshmi. అందరూ బాగుండారా? నేనంతూ చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ రోజు సాటర్డే నైట్ అండి. సో ప్రీవియస్ లాస్ట్ వీక్ మీకు ఏం అప్లోడ్ చేశాను కదా వీడియో, రూమ్ క్లీనింగ్ అనేసి. ఎంతమందో అక్క కిచెన్ టూర్ చేయండి, కిచెన్ క్లీనింగ్ వీడియో చేయండి అని. సో అందుకే ఈరోజు వీడియో చేయాల్సిందే అనేసి డిసైడ్ అయ్యి నైట్ అంటే నెక్స్ట్ డే మార్నింగ్ మేము కిచెన్ క్లీన్ చేయాలి. యాక్చువల్లీ నాకు అన్ని పాత్రలు కడిగే అయ్యలేదనేసి మాకు ఒక హెల్పర్ ఆంటీ వస్తారండి. సో తనకి చెప్పాను. సో తను మార్నింగ్ ఒక five thirty six o'clock అలా వస్తాను అని చెప్పింది. ఎందుకంటే మేము ఫుల్ టాప్లో ఈ సామాన్లు అంతా కడుక్కోనాలా, ఎందుకంటే మాకు ఈ స్పేస్ అనేది చిన్నగా ఉంది కదండి. సో అందుకనేసి పైన టెర్రస్లో మేమంతా క్లీన్ చేసుకోవాలి. So ten o'clock nine o'clock అంటే చాలా వేడైపోతుంది కదా. సో మనకి క్లీన్ చేసుకునే దానికి కూడా చాలా కష్టం అవుతుంది. అందుకనేసి నైటే. సో చూడండి ఇవన్నీ పైనుండే సామాన్లు. నాకు కొంచెం ఎందుకు ఈజీ అవుతుంది అంటే ఇలా కవర్స్తో నేను ప్యాక్ చేస్తాను. సో అప్పుడు మనము ఆయిల్తో ఒగ్గనే ఇలా వంటలు చేసినప్పుడు ఆ జిడ్డు అనేది కవర్ పైన ఉంటుంది. సో ఆ కవర్ని అంతేనే మనము ఇప్పుడు కిచెన్ అంతా క్లీన్ చేసిన తర్వాత నీట్గా దాన్ని బట్టలు ఉతుకుతాం తెలుసా, అట్లానే సేమ్ కవర్స్ని కూడా ఉతికేసి ఆరేసుకొని మళ్ళీ ఆ కవర్స్ని అదదే ఏం సామాన్లు పెట్టింటాం కదా ఆ సామాన్లు అంతా దాంట్లోకి వేసి తిరగా మనము పెట్టుకోవచ్చు. సో ఎలా ఉంది చూడండి, బిఫోర్ అండ్ ఆఫ్టర్ వీడియోస్ చూస్తున్నారు కదా మీరే. సో యాక్చువల్లీ నేను మంత్లీ మంత్లీ డీప్ క్లీన్ అంటే సింపుల్గా డీప్ క్లీన్ అనేది చేసుకుంటాను. అందుకే అండి ఇంత క్లీన్గా ఉంది. సో లేదని అంటే ఇంకా చాలా కష్టం అవుతుండే. సో ఇప్పుడు అర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ అయిందండి. ఫైవ్ థర్టీకే నేను లేసి వచ్చి ఇప్పుడు మనకు టబ్, బకెట్లో లిక్విడ్ అన్నీ కావాలి కదండి. అలాగే ఈ సామాన్లంతా పైనకి సాక్సాలి కదా, ఇది ఒక పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు. ఫైవ్ థర్టీకి లేస్తే మా ఊర్లో ఇంకా ఎవరు లేయలేదు. అన్ని పక్కల చూస్తేను ఇంకా డార్కే అయింది, ఇంకా పొద్దున్నే కూడా కాలేదు. సరే ఇక వీడియో చేస్తే కూడా ఏమి రికార్డ్ అవ్వదు కదా ఇక అనేసి ఇది మాత్రమే ఒక వీడియో బయట తీసుకున్నాను. సో తర్వాత వీడియో పాస్ పెట్టేసి అంటే స్టాప్ చేసేసి, సో కిందుండే సామాన్లు నేను రాత్రి చూపించాను కదా సాటర్డే నైట్, ఆ సామాన్లు అన్నీ ఎత్తుకొని వచ్చి ఇక్కడ మోల్డ్ పైన అంటే టెర్రస్లో పెట్టుకొని చూడండి ఇక్కడ అదంతా కడిగి ఇప్పుడు నీట్గా అదంతా కడగాలి. యాక్చువల్లీ నిన్న నైట్ ఫుల్ వర్షం అండి మా ఊరితో. సో వర్షం వచ్చిన దానికి నాకు అంత రిస్క్ అని అనిపించలేదు. సో అదంతా ఇప్పుడు కడుక్కొని ఊడ్చుకోనాల ఫస్ట్, ఎందుకంటే దుమ్ము అనేది చాలా ఉంటుంది, ఎందు టెర్రస్ కదండి. సో ఇప్పుడు నీట్గా ఇలాగా ఊడ్చేసుకుని ఆ తర్వాత నీళ్ళతో బకెట్ జగ్గు అది ఎత్తుకొని నీట్గా కడిగేసిస్తే మనకి సామాన్లు వేసుకునేదానికి ఈజీ అవుతుంది. సో యూజువలీ నేను ఇలాగనే అండి కిచెన్ డీప్ క్లీన్ చేయాలంటే ఇలానే చేసుకుంటా. నాకు ఒక హెల్పర్ ఆంటీ వస్తారు కదా, అందుకే నాకు అంత బర్డన్ అని అనిపించదు. సో తను కూడా చాలా హెల్పింగ్గానే ఉంటుంది అనమాట. సో ఇప్పుడు అదంతా క్లీన్ చేసేసరికి సామాన్లంతా తీసుకొచ్చేసరికి అప్పటికే ఒక సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్ అయ్యింది. చూడండి చూడండి మా ఊర్లో సన్ రైజ్ ఎలా ఉంది. నేను ఆ సన్ రైజ్ చూపించాలనే ఇక్కడ వీడియోని రికార్డ్ చేస్తున్నాను. ఆంటీ ఆల్రెడీ వచ్చేస్తున్నారు. ఆంటీ తన పాడికి తను సామాన్లు కడుగుతూ ఉంది. నేను వీడియో షూట్ చేసుకుందాము, మీరందరూ అడిగారు కదా డీప్ క్లీనింగ్ వీడియో చేయండి అని, ఇంకా చేయలేదంటే మీకు బేజారవుతుంది. సో అందుకనేసి ఇప్పుడు నేను కిచెన్ డీప్ క్లీన్ వీడియో చేస్తూ ఉన్నాను. చూసారు కదా, మనము ఎక్కడెక్కడో పోతామండి ట్రిప్పులకి, అయ్యో సన్సెట్ చూస్తాము సన్ రైజ్ చూస్తాము అని. కానీ మా ఊర్లో మేము ఉండేది విలేజ్లో అండి, ఇది మా సొంత ఊరే. ఇప్పుడు మేమేమి ఉన్నాం కదా, ఇది మా సొంతదే, మా హస్బెండ్ వాళ్ళ ఊరు ఇది. సో మా ఊరు వచ్చేసి హొసకోటె దగ్గర అమ్మ వాళ్ళ ఊరు. సో వాళ్ళ గురించి చాలా చెప్పేది తిడండా, ప్రతి ఒక్క ఆడపిల్లకి అలానే ఉంటుంది కదా. కన్నడలో గాదే చెప్తారు, కొట్ట హెన్ను కులక్కి అవరగే. అంటే ఒక్కసారి అమ్మాయిని పెళ్లి చేసి తన భర్తింటికి పంపించేస్తే వాళ్ళ జవాబ్దారీ అనేది అక్కడికి కంప్లీట్గా అయిపోతుంది అన్నమాట. సో కొన్ని ఆడపిల్లల జీవితం ఎలా ఉంటుంది అంటే, ఇక్కడ భర్తింట్లోనూ ఏమీ చెప్పుకునే కాకుండా పుట్టినింటికి పోదామంటే అక్కడను ఏమీ చేసుకునే పరిస్థితి ఉండాలి. సో అలాగుంటుంది, అది విడిచిపెట్టండి. సో సన్సెట్ చూసారు కదా, అయ్యో సారీ సన్ రైజ్ చూసారు కదా, సేమ్ ఇలాగే ఈవినింగ్ పైకి వచ్చానంటే సన్సెట్ కూడా మనం చూడొచ్చండి, అంత బాగుంటుంది. మీకు ఎవరికైనా సన్సెట్ చూడాలని ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ వీక్ దానికనేసే మేము నేను వీడియో రికార్డ్ చేసి మీకు పంపిస్తా. యాక్చువల్లీ ఈ కిచెన్ డీప్ క్లీన్తో నా ఒక స్టోరీ కూడా చెప్పుకోవాలండి. నేను పెళ్ళయి ఇప్పుడు ఏడో సంవత్సరం నడుస్తుందండి, అంటే సెవెన్ ఇయర్స్ అయింది మా పెళ్ళయ్యి. నేను పెళ్ళయిని వచ్చిన కొత్తలో మా ఇంట్లో ఒగ్గు సామాను ఉండలేదు. కొన్ని కారణాంతరాల వల్ల మేము సపరేట్ రావాల్సి వచ్చింది. ఎందుకంటే ప్రతి ఒక్క ఇంట్లోనూ ఇది ఒక కామన్ అయిపోయింది. ముందర ఎవరు ఉంటారు కదా పెద్దోళ్ళు, వాళ్ళదే నడాలా, ఈవిడ పెండ్లై వచ్చిండే వాళ్ళు వాళ్ళు చెప్పినట్లే వినాలా, అలాగా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా ఉండేది. కానీ నాకు అలా ఒక బౌండరీలో జీవితం నిజంగానే కష్టం అవుతుండే. అందుకనేసి మేము సపరేట్ వచ్చాము. నేను సపరేట్ వచ్చినప్పుడు మీరు నమ్మలే, మాకు తినే కూడా ఒక తట్ట కూడా ఉండలేదు. అంటే మేము ఐడియా చేసిండలేదండి. మా ఆయన మంచి జాబ్లో ఉన్నారు, బ్యాంక్లో పనిచేస్తారు. కానీ మేము పోవాలి అని వెళ్ళద వెళ్ళలేదండి. సో ఆ రోజుకే మాకు ఏది ఉండలేదండి, ఒక తినే తట్టు కూడా ఉండలేదు. అప్పుడు మేము సపరేట్ వచ్చాక సపరేట్గా టాయిలెట్, బాత్రూము, ఆ తర్వాత తినేకి తట్లు లేదనేసి మా ఆయన వెళ్ళి కుక్కరు, తట్లు అన్నీ తీసుకొచ్చాడు. ఆ రోజు నేను ఏడ్చిన ఏడుపు ఈ రోజు కూడా నాకు గుర్తు వస్తుందండి. ఈరోజు ఏడు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది కదండి. నేను ఎన్ని సామాన్లు తీసుకున్నాను చూసేయండి. ఆ రోజు తినేకి ఒక తట్టు ఉండలేదు మా ఇంట్లో. సో ఈరోజు అలానే ఉన్నానా నేను? ఆ భగవంతుని ఆశీర్వాదం, ఆ రాయరు నేను నమ్మిండే శ్రీ రాఘవేంద్ర స్వామిల ఆ ఒక భక్తి నాకు యా ఇవాల్టి వరకు నాకు ఏదీ తక్కువ చేయలేదండి ఆ మన రాఘవేంద్ర స్వామిలో. మీరు ఎవరైనా చాలా కష్టాలు ఉన్నారు అంటే దయచేసి ఆ దినం వెళ్ళి గురువారం గురువారం పోయి రాఘవేంద్ర స్వామి ఫోటో తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టి పూజ చేయండి. నిజంగానే ఆ రాయరు మీకు అందరికీ మంచి చేయని అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా ఉండేదండి నా జీవితం అప్పుడు పెళ్ళైన కొత్తలో. కడుపులో సిక్స్ మంత్స్ బేబీ అండి. మా ఆయనతోటి చెప్పుకోలేక, ఇలా పుట్టినింటికి వెళ్ళలేక, అక్కడ కూడా అంతేనండి. నేను చెప్పాను కదా, పెళ్లి చేసి ఇచ్చినాక అయిపోయా, నువ్వేమన్నా చేసుకో అనే తర. ఎన్ని కష్టాలో మాకి. కానీ ఈరోజు భగవంతుడు మేమే ఇప్పుడు మా ఇంటికి పాపం హెల్పర్ ఆంటీ వస్తుందండి. మేము హెల్పర్ ఆంటీ వస్తుంది కదా అని మేము అన్నీ చేపించుకోము. తను కూడా ఏదో కష్టాల వల్లనే కదా ఇలా పనికి వస్తుంది. సో అందుకనేసి ఆంటీకి బ్రేక్ఫాస్ట్ టైం అయింది కదా, ఆంటీ మీరు వెళ్ళండి, నేను ఇంకా మిగిలిండేదంతా క్లీన్ చేస్తాను అని చెప్పాను. కానీ ఆంటీకి కూడా తీసుకున్న డబ్బులకి మనము సరిగా పనిచేయాలనేది ఉంటుంది కదా. ఆంటీ పాపము పోయి టిఫిన్ అంతా చేసుకొని వచ్చా. సో వచ్చే తలకి నేను ఇంకా ఇట్లా సామాన్లే కడుగుతా అంటే ఈ వీడియో తీసింది కూడా పాపము ఆంటీ నేనే, అక్క నేను తీస్తానులే పర్వాలేదు అని చెప్పి వీడియో చేసింది. మనం ఎవరికైనా మంచి చేసింటేనే అండి ఇలా మనకి ఒకరు మంచి చేస్తారు. కానీ నేను ఒకటి చెప్తానండి, ఎవరే కానీ పుట్టినిల్లు కానీ భర్త వాళ్ళ ఇంట్లో కానీ ఒక ఆడపిల్ల మిమ్మల్ని నమ్ముకొని ఇంటికి వస్తుంది. సో హస్బెండ్ నిజంగానే మా హస్బెండ్ చాలా మంచోడు. సో ఈరోజు తను అంత స్ట్రాంగ్గా ఉండిన దానికే మేము ఇంత బాగా ఒక లెవెల్కి పెరిగినామంటే అది మా ఆయన వల్లనే. ఇంకెవ్వరి సపోర్ట్ లేదండి మాకి, మేమే దుడాలి, మేమే చేయాలి. సో ఇప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే కూడా కారణాలు చాలా ఉండవండి. దయచేసి మీ సపోర్ట్ నాకు కావాలి. సో ఏదో దీనివల్ల నాన్న నాకు ఒక మూ మూడు కాసులు ఆరు కాసులు వస్తే నా భర్తకి హెల్ప్ అవుతుంది. ఎందుకంటే మాకు ಯಾವುదే సపోర్ట్ లేదండి, ఎవరిది సపోర్ట్ లేదు. సో అందరూ ఉండారు కానీ ఎవరు సపోర్ట్ లేదు, అదే పెద్ద బాధ.
ఆంటీ వచ్చేసింది కదా, వచ్చేసి లెగ్గక్క నేను కడిగిస్తానని చెప్పి నన్ను లేపేసింది. సో ఇంకా మా అబ్బాయి పాపం తను కూడా చాలా వరకు నాకు హెల్ప్ చేస్తున్నాడు పాపం. సో అప్పుడే అనిపిస్తుందండి, ఎవరు లేదు అనే కన్నా మాకు ఎవరో ఇంతమంది మనకు ప్రీతి విశ్వాసము ఉండే భర్త, పిల్ల, ఇలాంటి చుట్టుపక్కల ఉన్న ఆంటీలు కానీ తెలిసిన వాళ్ళు కానీ ఏదో ఒక మంచి మాట్లాడతారు కదా, దానికన్నా మనము సంపాదించేది ఇంకేముంది చెప్పండా. కానీ నాకు ఈ కిచెన్ ఎప్పుడెప్పుడు నేను డీప్ క్లీన్ చేస్తాను కదండి, అప్పుడంతా అనిపిస్తుంది. ఆ రోజు మాకి మేము సపరేట్ వచ్చినప్పుడు మా దగ్గర ఒక తట్టు ఉండలే కదా, ఈరోజు చూస్తావా మా ఇంట్లో ఎన్ని సామాన్లు నేను తీసి పెట్టి పెట్టుకున్నాను. సో కొన్నిసార్లు నా పైనే నాకు ఎంత ప్రౌడ్ ఫీల్ అవుతుంది తెలుసా అండి. ఇంట్లో ఆడపిల్ల ఒకటి స్ట్రాంగ్గా నిలుచుకుంటే ఆ సంసారం అనేది సక్సెస్ కింద మనం తీసుకువెళ్ళచ్చు. అదే మనము ఆడపిల్లలు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను మా దగ్గర ఏమీ లేదు అని నేను డిప్రెషన్లో పోయింటే ఆ డిప్రెషన్కే నేను అంత డబ్బులు పెట్టి అన్యాయంగా ఖర్చు చేయాల్సి ఉండే. కానీ నాకు అట్లా థాట్ రాలేదు. మమ్మల్ని అంతా ఇంత చులకనగా చూశారు కదా, మా పుట్టినింటోళ్ళు అయిండొచ్చు, ఇక్కడ అయిండొచ్చు, వాళ్ళ ముందరంతా మేము బాగా పెరగాల, వాళ్ళ ముందర ఎవరైనా నలుగురు కృష్ణ వాళ్ళ భార్య ఇలా చేస్తూ ఉంది, తను కూడా ఇండిపెండెంట్గా సంపాదన చేస్తూ ఉంది అంటే దానికన్నా వేరే ఒక సంతోషం ఉంటుందేమండి. సో అందుకే చెప్తున్నాను, ఎవరైనా ఇలా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినారంటే అయితే మీ చేతిలో సపోర్ట్ చేయండా. సపోర్ట్ చేసే కాలేదంటే దయచేసి వాళ్ళని డీమోటివేట్ చేయదండా. ఎందుకంటే ఎవరు కానీ వాళ్ళ లైఫ్ని ఇలా పబ్లిక్ ప్లాట్ఫామ్లో పెట్టి వీడియోస్ చేయాలి అనే ఎవరునూ ఆశపడి వచ్చిండేదండి. ಯಾವುదో ఒక పరిస్థితి వల్ల అలా అయింటుంది తప్పితే ఎవరు ఇష్టపడి ఇలాంటి జీవనాలు ఇష్టం పడరండి. సో దయచేసి చెప్తాను కదా, ఒకే ఒక సబ్స్క్రైబ్ మాకు ఎంత హెల్ప్ అవుతుందో తెలుసా అండి. అలాగే మీరు ఎంతమంది ఈ వీడియోని షేర్ చేస్తారో అంతా మాకు హెల్ప్ఫుల్ అవుతుందండి. దయచేసి ఇలా ఏదో కష్టాల్లో ఉండే వాళ్ళకి మీ చేతిలో అయినంత హెల్ప్ చేయండి, లేదంటే సైలెంట్గా ఉండిపోండా. సో ఇంకా అంతా క్లీనింగ్ అవుతూ ఉంటే పాపం ఆంటీనే వచ్చి ఏమి నా చేతిలో చేపిలేదండా, అంతా ఆంటీని తిరిగా కిందికి తీసుకొచ్చి అదంతా జోడిసి నాకు చాలా హెల్ప్ చేసింది. అండ్ ఈ గ్రాసరీస్ ఏమి ఉంటుంది కదా, అదంతా సపరేట్గా నేనే వేసుకున్నాను, ఎందుకంటే ఆంటీకి తెలియదు కదండి అందుకే. కానీ ఇదంతా చేసి ఆంటీ ఎంత డబ్బులు తీసుకుని ఉండొచ్చు మీరు గెస్ చేస్తారా? కొంత టైం ఇస్తాను, గెస్ చేయండి. సో ఇప్పుడు మేము ఫ్రెష్ అప్ అయిపోయినామండి. అంటే ఈవినింగ్ ఒక four thirty five o'clock అలా అయింది. ఇప్పుడు మేము ఫ్రెష్ అవుట్ అయిపోయినాము, ఎందుకంటే కొంచెం గ్రాసరీ షాపింగ్ ఉందండి. సో ఈరోజు సండే కదా, సండే ఇడిస్తే ఇంకా మా హస్బెండ్ నెక్స్ట్ వీకే ఫెస్టివల్ ఉంది. సో అందుకనేసి మేము ఇప్పుడు సో కొంచెం షాపింగ్ అంతా చేసుకొని వస్తాము అనేసి రెడీ అయినాము. సో పాపం నేను రెడీ అయినానంటే కారణమే ఆంటీ అంతా హెల్ప్ చేసింది. ఈ డైలీ నేను క్లీన్ చేస్తాను ఒకటే అంటే చాలా టైం పట్టింది. Night seven o'clock seven thirty అలా కూడా అయిన రోజులు ఉన్నాయి. కానీ ఆంటీ వచ్చి నాకు చాలా హెల్ప్ చేసిందండి. సో ఆ ఆంటీ చెప్తుంది, నువ్వేమి టెన్షన్ కాకమా, నేనున్నాను, వస్తాను, నువ్వు ఎనీ టైం పిలి అని చెప్తుంది. కానీ ఇంతంతా చేసి ఆంటీ ఎంత డబ్బు డబ్బులు తీసుకుందండి ఒక గెస్ చేయండి. కేవలం అంటే కేవలం వెయ్యి రూపాయలు తీసుకుందండి. ఎవరైనా ఇలా ఉంటారా? మనం చేసిండే మంచి కార్యాల వల్లనే ఇలాంటి మంచి వాళ్ళు మనకి దొరుకుతారండి. సో సారీ, నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే మీకు ఈ బ్యాక్గ్రౌండ్స్లో ఈ కుక్క మొరుగుతూనే ఉందండి. మా అక్క వాళ్ళదని సాక్కొని ఉండారు, ఇంకా సాక్కొన దండ అనేకి అయ్యలేదు. సో అదే వాయిస్ వస్తూ ఉంది. కానీ నాకు ఇప్పుడు టైం లేదు వీడియో ఎడిట్ చేయడానికి, ఎందుకంటే రేపు మార్నింగ్ మీకు టెన్ ఓ క్లాక్కి వీడియో అప్లోడ్ చేయాలంటే నేను ఇప్పుడు ఎడిట్ చేయనే చేయాలి. సో అందుకని చేస్తున్నాను. దయచేసి దాన్ని ఇగ్నోర్ చేయండి, నేను చెప్పిన మాటల్ని సీరియస్గా తీసుకోండా, దయచేసి నాకు సపోర్ట్ చేయండి. మమ్మల్ని ఎవరెవరు ఆడుకోండారు కదా, వీళ్ళ చేతిలో ఏమీ అయ్యలేదు అని కట్టు అంటే మేము ఏం బట్టలు వేసుకుంటామో అదే బట్టల మమ్మల్ని ఇంకా అవతలకేసి వాళ్ళ ముందు మేము పెరగాల అనేది ఒకే మా ఇంటెన్షన్ అండి. సో దయచేసి మీరు మీ సపోర్ట్ నాకుంటే ఇలా పెరుగుతానండి. అలాగే చాలామంది అడిగినారు కదా హోమ్ టూర్ చేయండి అనేసి. నేను ఇప్పుడు క్లీనింగ్ వీడియో చేస్తున్నాను కదండి. కంప్లీట్ క్లీనింగ్ అంతా అయిన తర్వాత మా ఇల్లు ఎలా ఉంది, ఎలా నేను డెకరేట్ చేసుకున్నాను అనేది మీకు షేర్ చేస్తానండి. సో ఆ వీడియో మీరంతా చూడాలి అంటే ఏం చేయాలి? ఇప్పుడు ఛానల్ సబ్స్క్రైబ్ అయితే నేను వేసే వీడియోస్ నోటిఫికేషన్ మీకు జల్దీ వస్తుంది, మీరు వీడియోస్ అన్నీ ఫస్ట్గానే చూడొచ్చు కదా. సో అందుకే చెప్తానండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. సో ఇంకా అక్కడి నుంచి పై వచ్చిన మీటికి కిచెన్ అంతా ఆల్మోస్ట్ ఒక రేంజ్కి సెట్ చేశానండి. సో ఇక నైట్ డిన్నర్ ఏమైనా చేసుకోవాలి కదా, అందుకనేసి మా హస్బెండ్కి ఫేవరెట్ అయిన బెండకాయ సాంబార్ చేసి సంగటి ముద్ద ఈరోజు పరిగానికి లైట్గానే సంగటి తినబెడదాం అనేసి అన్నం ఏమీ చేయలేదు, ఎందుకంటే I'm so tired. So అందుకనేసి ఈరోజు సంగటి చేసి బెండకాయ గొచ్చు చేసినాను. సో ఎలా ఎలా అనిపించిందండి? నా మెమొరీ అయ్యుండొచ్చు, మా కిచెన్ డీప్ క్లీనింగ్ అయ్యుండొచ్చు, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నా. దయచేసి వీడియోకి ఒక లైక్ చేసి వెళ్ళండి. ఇంతవరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Lots of love.